ఒక సుత్తు మీద లేరక్క, మొగోళ్ళు లేక మీరు చస్తూరు. రామాయంపేట మండల్ మున్సిపాల్లో మరి జీతాలు ఈ రోజుకు 13 రోజులు కావస్తుంది, అయినా ఇవ్వలేరు. ఇయ్యాలంటే రేపు బ్యాంకుల ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని చెప్తురు. అట్లే పిఎఫ్ వీళ్ళ దగ్గర కట్ చేసిరు. వీళ్ళ దగ్గర కట్ చేసిన పైసలు కూడా 5 నెలల నుంచి వీళ్ళ అకౌంట్లో జమ చేయలే. రెండోది, ఆదివారం కూడా పని లేదు, పని వాళ్ళకు సెలవు లేదు. 1,00,000 రూపాయలు తీసుకునే వాళ్ళకేమో సెలవు ఉంటదట. మోల్రే కష్టపడి పని పొద్దున 4 గంటలకు వచ్చిరంటే సాయంత్రం మళ్ళీ 5 గంటలకు పోతారు, 5 గంటలకు పని దిగుతారు. 6, 7 అవుతుంది ఇంటికి పోయేసరికి. వీళ్ళు మరి కార్మికులను ఇంత కష్టపెట్టుకుంటా రామాయంపేటలో పనిచేస్తున్నారు. ఈ పని చేసినందుకు ఒక గుర్తింపు లేదు. ఎక్కడ మున్సిపాల్లో కూడా ఈడున్నంత పని ఏ మున్సిపాల్లో కూడా లేదు. అట్లే పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, బట్టలు లేవు, సబ్బులు లేవు, సరుపులు లేవు, చెప్పులు లేవు. ఇవి సంవత్సరాల కొద్దీ తడబడి ఉంది. ఇక్కడ అడిగితే ఏం చెప్తున్నారంటే మున్సిపల్ కార్మికులకు మేము చాలా బ్రహ్మాండంగా చూసుకుంటున్నాము అని చెప్పి చెప్తురు. బ్రహ్మాండం కాదు, వీళ్ళు భయంతోని పనిచేస్తురు రామాయంపేటలో, భక్తితోని కాదు, ఉద్యోగము నాది అని చెప్పి కాదు. మేము ఏమన్నా అంటే గట్టిగా ఎవరిని మాట్లాడితే వాళ్ళ పక్క పెట్టుడు, తీసుకోకపోవుడు, జీతాలు కట్ చేసుడు, ఈ భయంతోని వాళ్ళు పనిచేస్తురు. ఇలా పొద్దున లేసిరంటే సాయంత్రము దాకా అదే చెత్త బండలు, ట్రాక్టర్లు పొద్దున లేసి 4 గంటలకు బండి పెట్టిరంటే రాత్రి మళ్ళా వాళ్ళ ఇళ్ళకి పోయేసరికి 7, 8 అవుతుంది. ఇంత కష్టపడి పనిచేస్తే వాళ్ళకు బట్టలు ఇయ్యరా? పాత బట్టలు సినిగిపోతే కుట్టుకొని వేసుకుంటారు. సద్దులు మురికి చెత్త మూలకెళ్ళి తీస్తురు, మళ్ళా చేతులు కడుక్కొని ఆన్నే కూర్చుండి తింటూరు. ఇది ఎంత దుర్మార్గము! ఇది కార్మికులకు ఇక్కడ స్వేచ్ఛ లేదు. ఇది మేము ఒకటే ఖండిస్తున్నాం సిఐటియుగా. మున్సిపల్ వాళ్ళు గుర్తించాలి, కలెక్టర్ గుర్తించి వెంటనే సర్వే చేసి మరి కార్మికులకు న్యాయం చేసేంత వరకు మేము సిఐటియుగా పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నా.